ఎలాంటి సమస్యల మీద మీరు ఈ పోరాటం చేస్తున్నారు?
మేము మా కనీస వేతనం 26,000 ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని, మా జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈ రోజు 32 రోజులు అవుతుంది, అయినా కూడా ప్రభుత్వానికి చెవు కూడా వెచ్చగాలేదు. మేమేం చెప్తున్నామంటే ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా కనీసం మాకు 26,000 జీతం మాత్రమే కావాలని మేము అడుగుతున్నాం. కానీ మేమేం గొంతెమ్మ కోరికలు కోరటం లేదు, మేమేమి న్యాయపరమైనవే అడుగుతున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చర్చలకు పిలిచి ఆర్థికేతరవి మాత్రమే ఇస్తాము అని చెప్పి ఇచ్చారు ఒక 3 డిమాండ్స్. కానీ మేము మెయిన్ డిమాండ్ జీతం పెరగాలని అడుగుతుంటే వాళ్ళు జీతం తప్ప ఏమైనా అడగమంటున్నారు, కానీ ఇవి మాత్రం ఇవ్వటం లేదు.
నిత్యావసర వస్తువుల ధరలకి మేము జీతంలో
కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే ఈ మా డిమాండ్లు తీరేంత వరకు మేము మాత్రం ఈ నిరవధిక సమ్మెను విరమించేది లేదు. ఎస్మా ప్రయోగించారు, కలెక్టర్ల చేత అది నోటీసులు పంపించారు, ఇళ్ళకు కూడా అంటించినారు నోటీసులు. మీరు ఎంత ఇళ్ళకు పంపించినా, నోటీసులు అంటించినా, ఎంత ఎస్మా చట్టం ప్రయోగించినా, ఏం చేసినా కూడా మేము ఈ సమ్మెను విరమించేది లేదు, ఇంకా ఉధృతం చేస్తామని చెప్తున్నాము. మా కోరికలు తీరేంత వరకు మేము ఈ నిరవధిక సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇప్పటికి ఎన్ని రోజులు మీరు ధర్నా చేస్తున్నారు? ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఎందుకు మీకు మీద చలన చూపు చూపించడం లేదు?
ఎందుకో మరి మాకు అర్థం కావటం లేదు. ఈ అందరి కోరికలు తీర్చిండ్రు కానీ మా కోరికలు అయితే తీర్చడానికి ఆయన ముందుకు రావటం లేదు. ఎందుకో మాకు అర్థం కావటం లేదు. మాకు కనీస వేతనం 26,000 ఎందుకు అడుగుతున్నామంటే ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా 11,500 ఇస్తే మేము మరి తిరిగి 4,000 రూపాయలు సెంటర్కే ఖర్చు పెడుతున్నాం. ఇంటి బాడుగలు, తర్వాత గ్యాసు, పిల్లల కూరగాయలు, ఈవెంట్స్, ఇవన్నీ మా చేతియే పెడుతున్నాం మేము. కాబట్టి మాకు 26,000 ఇచ్చేంత వరకు మేము మానుకోము ఈ సమ్మె. మాకు ఖర్చులు చాలా వచ్చినాయి కాబట్టి మాకు ఇంట్లో సరిపోవటం లేదు. మేము ఎట్లా బ్రతకాలి? మా సర్వీస్ అంతా ఇందులోనే పోయింది. 40 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. పెన్షన్ సౌకర్యం లేకపోతే మాకు ముసలితనంలో మాకు ఎవరు పెడతారు? కాబట్టి మేము పెన్షన్ సౌకర్యం అడుగుతున్నాము. 26,000 కనీస వేతనము, సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇచ్చేంత వరకు మీరు ఎస్మా చట్టం కాదు ఎన్కౌంటర్ చేసినా కూడా మేము దీన్ని విరమించే ప్రసక్తే లేదు. కాబట్టి మా డిమాండ్స్ అన్ని తీర్చిన తర్వాతనే మేము ఈ నిరవధిక సమ్మెను ఆఫ్ చేస్తాం. లేదంటే మేము ఇంకా ఈ నిరవధిక సమ్మెను ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
చర్చకి రమ్మని చెప్పి అన్నారంట. చర్చలో మీరు ఏ డిమాండ్స్ కోరారు?
చర్చకు రమ్మన్నారు. చర్చ రమ్మంటే ఆర్థికేతర విషయాలు మాత్రం 2 సంవత్సరాలు పెంచాము, తర్వాత టీఏడిఎల్ ఇస్తున్నాము, తర్వాత ఆయాలకు 45 నుంచి 50 సంవత్సరాల వరకు ప్రమోషన్ కు వయసు పెంచుతున్నాము అన్నాడు. అంతేకాని మాకు ఈ జీతాలు పెంచుతామని చర్చకు రమ్మంటం లేదు. చర్చలకు పిలవడము, ఈ జీతాలు పెంచము అనడము, ఈ చిన్న చిన్నవి ఇస్తామనడము, సారి సారికి ఇదే అయిపోయింది. అందువల్ల చర్చలు విఫలమవుతున్నాయి. మేము మాకు కోరికలు తీరుస్తాము, వేతనం పెంచుతాము అని అంటేనే చర్చలకు వెళ్తాం. లేకుంటే ఊరక ఎందుకండి వెళ్ళడము, పోవడం రావడం అది ఒక పని. కాబట్టి అందుకని మేము వెళ్ళట్లేదు చర్చలకు.
ఈ రోజు కూడా మిమ్మల్ని రమ్మని చెప్పి అన్నారంట, దాని గురించి?
అవును, ఈ రోజు రమ్మని చెప్పారు. మరి ఈ రోజు కూడా ఏం మాట్లాడతారో తెలియదు. ఈ రోజు పిలిచినా ఏం మాట్లాడినా కూడా మేము చెప్పిన మాకు అనుకూలమైన మా డిమాండ్స్ తీరిస్తేనే తప్ప మేము లేకపోతే మేము రాజీ పడము.
ఈ శ్రీశైలం నియోజకవర్గం శాసనసభ్యులు శిల్ప చక్రపాణి రెడ్డి గారు మీ వద్దకు వచ్చి ఏమైనా మాట్లాడారా? ఎలాంటి విషయాల గురించి ఏమైనా చర్చించారా?
శ్రీశైలం చక్రపాణి రెడ్డి గారు ఇక్కడికి వచ్చారంట గాని మా దగ్గరికి అయితే రాలేదు. మేమే వెళ్దాం అనుకుంటే శ్రీశైలంలో ఉన్నారు ఆయన. ఇంకా ఎందుకు లేని వెళ్ళలేదు మేము. కానీ మా దగ్గరకు వస్తారని మేము ఆశించాం. కానీ ఆయన కనీస బాధ్యతగా వస్తారనుకుంటే ఆయన రాకుండా వెళ్ళిపోయారు, ఆయన రాలేదు.